అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదహారవ వచనం నుండి పదవ అధ్యాయము
పదవ అధ్యాయము పదహారవ వచనము నుండి పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము వరకు.
ఇరవై ఐదవ వచనం వరకు.
మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట
మనము దీవించు ఆశీర్వచనముల పాత్రలోనిది తాగుతా క్రీస్తు రక్తములో
క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయే కదా.
పాల్పుచ్చుకుంటే కదా.
మనము విరుచు రొట్టె తినుట
మనము విరుచు రొట్టె తినుట
క్రీస్తు శరీరములో
క్రీస్తు శరీరములో
పాలు పుచ్చుకొనుటయే కదా.
పాలు పుచ్చుకుంటే కదా.
మనమందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము.
మనమందరము ఆ ఒకటి రొట్టెలో పాలు పుచ్చుకుంటున్నాము.
రొట్టె ఒకటే గనుక
రొట్టె ఒకటే గనుక
అనేకులమైన మనము
అనేకులమైన మనము
ఒక్క శరీరమై ఉన్నాము.
ఒక్క శరీరమై ఉన్నాము.
శరీర ప్రకారమైన
శరీర ప్రకారమైన
ఇశ్రాయేలును చూడుడి.
ఇశ్రాయేలును చూడడి.
బలి అర్పించిన వాటిని తినువారు
బలి అర్పించిన వాటిని తినువారు
బలిపీఠముతో పాలివారు కారా?
బలిపీఠముతో పాలివారు కారా?
ఇక నేను చెప్పునదేమి?
ఇక నేను చెప్పున్నదేమి?
విగ్రహార్పితములలో
విగ్రహార్పితములలో
ఏమైనా ఉన్నదని అయినను
ఏమైనా ఉన్నదని నిన్ను విగ్రహములలో
విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను
ఏమైనా ఉన్నదని నిన్ను చెప్పెదనా?
చెప్పెదనా? లేదు గాని అన్యజనులర్పించు బలులు
లేదు కానీ అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు, దయ్యములకి దయ్యములకే
దేవునికి కాదు, దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను.
అర్పించుతున్నారని చెప్పుచున్నాను.
మీరు దయ్యములతో పాలివారవుట
మీరు దేవుని పాలివారగుట నాకు ఇష్టము లేదు,
నాకిష్టము లేదు.
నాకు ఇష్టము లేదు.
మీరు ప్రభువు పాత్రలోనిది
మీరు ప్రభు పాత్రలోనిది
దయ్యముల పాత్రలోనిది కూడా
దయ్యముల పాత్రలోనిది కూడా
త్రాగనేరరు.
త్రాగనేరరు.
ప్రభువు బల్ల మీద ఉన్న దానిలోనూ
ప్రభు బల్ల మీద ఉన్న దానిలోను
దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోనూ కూడా
దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోను కూడా పాలు పొందనేరరు.
పాలు పొందనేరరు. ప్రభువునకు రోషం పుట్టించదమా?
ప్రభువునకు రోషము పుట్టించదమా?
ఆయన కంటే మనము బలవంతులమా?
ఆయన కంటే మనం బలవంతులమా?
అన్ని విషయములయందు
అన్ని విషయములయందు
నాకు స్వాతంత్ర్యము కలదు గాని
నాకు స్వాతంత్రం కలుగదు కానీ
అన్నీయు చేయదగినవి కావు.
అన్నీ చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు
అన్నిటి అందు నాకు
స్వాతంత్ర్యము కలదు గాని
స్వాతంత్రము కలుగుదు కానీ అన్నీ
అన్నీయు క్షేమాభివృద్ధి కలుగజేయువు.
ప్రేమాభివృద్ధి కలుగజేయు.
ఎవడునూ తన కొరకే కాదు,
ఎవడను తన కొరకే కాదు,
ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను.
ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనును.
మనస్సాక్షి నిమిత్తము
మనస్సాక్షి నిమిత్తము
ఏ విచారణయు చేయక
ఏ విచారణ చేయ
కటికవాని అంగడిలో
కటికవాని అంగడిలో అమ్మునదేదో
అమ్మునదేదో దానిని తినవచ్చును.
దానిని తినవచ్చును.
First Corinthians chapter ten
First Corinthians chapter ten
sixteen to
sixteen to chapter ten twenty five.
chapter ten twenty five. The cup of blessing
The cup of blessing that we bless
that we bless is not a participation
is not a participation in the blood of Christ.
in the blood of Christ. The bread that we break, is it not a participation
The bread that we break, is it not a participation
in the body of Christ?
in the body of Christ?
Because there is one bread,
Because there is one bread, we
we who are many are
who are many are one body.
one body. For we all
For we all
partake
partake of the one bread.
of the one bread. Consider the people of Israel.
Consider the people of Israel.
Are not those who eat the sacrifices
Are not those who eat the sacrifices
participants in the altar?
Participants in the altar?
What do I implement imply then?
What do I Imply then?
That food offered to idols
That food offered to idols
is anything,
is anything, or
or that an idol is not anything?
That an idol is anything?
No.
No.
I imply that
I imply that
what pagans
what pagans sacrifice,
sacrifice, they offer to demons
they offer to demons and not to God.
and not to God. I do not want
I do not want
you
you
to be participants
to be participants with the demons.
with demons. You cannot drink
You cannot drink the cup of the Lord and the cup of the demons.
the cup of the Lord and the cup of the demons. You cannot partake
You cannot partake of the
of the table of the Lord
table of the Lord and the table of the demons.
and the table of the demons. Shall we provoke
Shall we provoke
the Lord to jealousy?
the Lord to jealousy?
Are we stronger than he?
Are we stronger than he?
All things are lawful,
Lawful. All things are lawful,
but not all things are helpful.
but not all things are helpful.
All things are lawful,
All things are lawful,
but not all things build up.
but not all things build up.
Let no one seek
Let no one seek
His own good,
His own good,
but the good of his neighbor.
but the good of his neighbor.
His neighbor
Eat whatever is sold
Eat whatever is sold in the meat market without raising any question
in the meat market without raising any question on the ground of conscience.
on the ground of conscience.